ఎన్నో సంచలనాలకు ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati వేదికగా మారుతోంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఐకానిక్ టవర్స్ ఒక సంచలనంగా ఉంటే, ప్రపంచ దేశాలన్నీ కూడా Amaravati వైపు చూసేలాగా ఇప్పుడు అమరావతిలో రైల్వే స్టేషన్ నిర్మాణం జరగబోతుంది. అలాగే అంతర్జాతీయ విమానాశ్రయాన్ని కూడా అక్కడ నిర్మించబోతూ ఉన్నారు. అదొక సంచలనం. మెగాసిటీ అదొక సంచలనం. ఇప్పుడు భారతదేశంలోనే అతిపెద్ద గ్రంథాలయాన్ని అమరావతిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మించబోతున్నటువంటి నేపథ్యంలో ఎన్ని ఎకరాల్లో ఈ గ్రంథాలయం నిర్మించబోతున్నారు, ఎంత ఖర్చు చేయబోతున్నారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీలీల గారు. వారితో మాట్లాడదాం. శ్రీలీల గారు నమస్తే అండి.
నమస్తే అండి.
భారతదేశంలోనే అతిపెద్ద లైబ్రరీని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతిలో ఏర్పాటు చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఎన్ని ఎకరాల్లో ఈ లైబ్రరీ నిర్మాణం జరగబోతుంది అంటే ఏం చెప్తారు?
దేవతలు పరిపాలించిన రాజధాని Amaravati. అమరేశ్వరుడు, అమరలింగేశ్వరుడు మనం ఎంత గొప్పగా పూజించుకుంటాం, ఎంతో గొప్ప చరిత్ర ఉంది. నిజంగా ఎంత పుణ్యం చేసుకున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అంటే ఎప్పుడో మనం చూడలేదు దేవతల రాజధానిగా అది పరిపాలింపబడి మళ్ళీ ఇప్పుడు మనం చూస్తున్నాం. మనం ఉన్నప్పుడు మన తరాల్లో అది రావటం అనేది నిజంగా గొప్ప విషయం. అయితే నిజంగా ఏ రాజధాని అయినా మనం ఒకసారి స్టార్ట్ చేస్తే కంటిన్యూషన్ గా జరిగి అది చక్కగా కూడా వీళ్ళు కంప్లీట్ చేసుకుంటారు. కానీ అమరావతికి ఒక స్పెషాలిటీ ఉందండి. మళ్ళీ రెండోసారి మనం పునః ప్రారంభించాం. అంటే ఫస్ట్ ఏం జరిగిందో తెలియదు, మధ్యలో రాక్షసుల పరిపాలన జరిగింది, అవన్నీ చూసాము. మళ్ళా దేవతల రాజధానికి మళ్ళీ దేవతల చేతుల మీదుగా ఇంకొకసారి పునఃప్రారంభం, పునాదుల నుంచి ప్రారంభం చేసుకున్నాం. అదొక గొప్ప చరిత్ర. అయితే ఈ రోజున ప్రపంచ దేశాలన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూడాలి, నిజంగా అలా చూసేలా నేను చేస్తాను అండ్ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు హైదరాబాద్ వైపు చూసినయా లేదా, ఎంత మంది ఈ రోజున అక్కడ నిజంగా ఆ నిజంగా మనం ఆ కేబుల్ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తూ ఉంటే ఎలా ఉండిద్దండి, ఇది హైదరాబాదేనా అన్నట్లుగా ఉండిద్ది. అంత గొప్పగా తీర్చిదిద్దటానికి గతంలో అక్కడ ఉన్న కంపెనీలు అవన్నీ కూడా కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున చూస్తే ఒక్క గ్రంథాలయమేనా నిజంగా అనుకుంటే గ్రీన్ సిటీగా మార్చడానికి, గ్రీన్ అంటే హైడ్రోజన్, గ్రీన్ హైడ్రోజన్ హబ్ గా మార్చడానికి, మరి క్వాంటమ్ వ్యాలీ అని ఇంకా గొప్పగా చూసుకుంటే ప్రపంచమే తలదన్నే విధంగా రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయటం, దానికంటే ఇంకా గొప్పగా అంటే ఒక ఏదైతే ఎయిర్పోర్ట్ కూడా అక్కడ నిర్మించుకోబోతున్నాం అని చెప్పుకోవటం, ఇంకా అసలు ఇతర దేశాల్లో కూడా లేనంత అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాలతోటి డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, వీళ్ళకి పైప్ వాటర్ పైప్ లైన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎంతో గొప్పగా విజనరీ లీడర్ దానికి ఒక ఒక గొప్ప సృష్టి చేయబోతున్నాడు అనేది వింటుంటే ఎప్పుడెప్పుడు చూస్తామా, అంటే
నిజంగా అమరావతిలో ఎన్నో సంచలనాలు.
అవును,
ఐకానిక్ టవర్స్ ఒక సంచలనం.
అవును.
ఇప్పుడు మీరు చెప్పబోతున్నట్లుగా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు ఉండేలాగా ఇక్కడ రైల్వే స్టేషన్ నిర్మించడం అదొక సంచలనం.
అవును.
అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చేలాగా విమానాశ్రయాన్ని ఏర్పాటు చేయడం అదొక సంచలనం. మెగా సిటీని నిర్మించాలి, అదొక సంచలనం.
మెగా సిటీ, అవును, అవును.
ఇలా ఇప్పుడు మళ్ళీ భారతదేశంలోనే అతిపెద్ద లైబ్రరీని అమరావతిలో ఏర్పాటు చేయడం అదొక సంచలనం. ఏంటి ఎన్ని సంచలనాలకి అమరావతి వేదిక కాబోతుంది అంటే ఏం చెప్తారు?
దేవతల రాజధాని కదండి. నిజంగా దేవతల ఆశీర్వాదంతో అంతకంటే గొప్పగా నారా చంద్రబాబు అంటే కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అని చెప్పేసి మనం ఎన్నో సందర్భాల్లో చెప్పుకుంటూ ఉంటాం. నిజంగా ఆ కృషి ఉంటే మనుషులు ఋషి అవటం అంటే ఆ ఋషిలా కనిపిస్తున్నారు ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే చినిగిపోయిన చొక్కా అయినా వేసుకో, ఒక మంచి పుస్తకం కొనుక్కొని ఒక మాటని నిజంగా సువర్ణాక్షరాలతో మనం లిఖించుకొని ఎప్పుడు కూడా దాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈ రోజున మనం ఎన్నో కొటేషన్ చదువుతూ ఉంటాం. ఫోన్ సెల్ ఫోన్ చూస్తుంటే నీ తల దించుకునేలా చేస్తుంది, పుస్తకం నీ తల ఎత్తుకునేలా చేస్తుంది అని. అలాంటి పుస్తకానికి విలువ పడిపోతుంది, అందరూ మర్చిపోతున్నారు. ఆ పుస్తకం విలువ తెలియజేయాలంటే ఏం చేయాలి అంటే పిల్లల్లో దాని పట్ల ఆసక్తి తీసుకురావాలి, దాంట్లో ఉన్న మంచితనాన్ని వాళ్ళకి చెప్పాలి, దానివల్ల ఉపయోగాలు చెప్పాలి, దానివల్ల మీలో విజ్ఞానం ఏ విధంగా పెంచుకోగలరో పిల్లలకి మనం తెలియజేయాలి. అంటే ఒక విద్యాశాఖ మంత్రి విద్యావంతుడిగా ఉండి ఆయన గొప్ప మంచి కాలేజీలో చదువుకొని వచ్చి ఆయన వివేకవంతమైన ఆలోచనలతోటి ముందుకు వెళితే ఏ విధంగా ఉండిద్దో ఈ రోజున అత్యాధునిక సదుపాయాలతోటి భారతదేశంలోనే అతి గొప్ప లైబ్రరీని ఇక్కడ నిర్మించబోతున్నారంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ఆనందంగా ఉంది నిజంగా. ఎందుకంటే పిల్లలు మర్చిపోతున్నారండి ఈ రోజుల్లో, మర్చిపోతున్నారు. నిజంగా మొన్న మా పాప హాస్టల్కి వెళ్ళి బుక్ తీసుకున్నానమ్మా లైబ్రరీ నుంచి అంటే హ్యాపీ అనిపించింది, ఇంకా పిల్లలకి ఆలోచన ఉంది అని. అంటే వాళ్ళు ఇంకా మనం ఉత్సాహం ఇవ్వాలి, చదవాలి, బుక్స్ చదివే అలవాటు పిల్లలకు మనం నేర్పించాలి. దీనిలో నిజంగా మా పాత్ర కూడా ఉంది అని చెప్పేసి గవర్నమెంట్ గుర్తించుకోవటం, మరి వాళ్ళకి వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తూ పిల్లల పట్ల వాళ్ళు మాకు కూడా ఈ రోజున ఒక లీడర్ అంటే ఏంటి, ప్రజల క్షేమం చూసుకోవాలి, పార్టీలకు అతీతంగా, మతాలకి, కులాలకు అన్నిటికీ అతీతంగా పనిచేయాలి అంటే ఈ రోజున మనకు కనిపిస్తున్నారు కూటమి ప్రభుత్వం రూపంలో ఆంధ్ర రాష్ట్రంలో. నిజంగా ఒక లైబ్రరీ ఉందంటే ఎంత గొప్పగా అక్కడ వాళ్ళ విజ్ఞానాన్ని వాళ్ళు పెంచుకోవచ్చు, ఎన్ని పుస్తక పఠనం ద్వారా ఎంత గొప్ప మన విజ్ఞానాన్ని మనం తెలుసుకోవచ్చు. ఎక్కడ ఏం జరుగుతున్నా సరే ఇప్పుడు ఫోన్లు వచ్చినాయి, అంత ప్రపంచం అంతా మన అరచేతిలోనే ఉందని అనుకుంటున్నాం, కానీ దాని ద్వారా మనకి ఎంత ఇబ్బందికరమైన దాని ద్వారా మనకి వైబ్రేట్ అవుతున్నాయి అవన్నీ కూడా. అంటే మనం చెప్తున్నాం రాగి చెట్టు నాటితే ఆ రావి చెట్టు ద్వారా మనకి ఇబ్బంది లేకుండా చేస్తుంది, దీంట్లో నుంచి వచ్చే ఆ చెడునంతా కూడా అది లాగేసుకుంటుందని చెప్పేసి మనం వింటూ ఉన్నాం. నిజంగా దాన్ని కొన్ని కొన్ని టైంలో పక్కన పెట్టేసి పుస్తకం చదివితే ఈ పుస్తకం అనేది ఎన్ని విధాలుగా మనిషిని తీర్చిదిద్దుతుంది, ఎన్ని రకాలుగా వాళ్ళకి మంచిని అందజేస్తుంది అంటే ఈ రోజున ఒక జస్ట్ మనం ఈ రోజున ఈ క్లాస్ జరుగుతుంది ఈ స్కూల్లోనే ఈ క్లాస్కి లేకపోతే నెక్స్ట్ క్లాస్ వరకు ఆ పుస్తకాలనైనా వాళ్ళని ఇంకా గొప్పగా తీర్చిదిద్దాలంటే ఈ రోజున రామాయణం అంటే పిల్లలకు తెలుసా, లేకపోతే భాగవతం అంటే తెలుసా, భగవద్గీత అంటే తెలుసా, ఇంకా ఎన్నో మంది ఎంతో మంది ఎన్నో విధాలుగా చరిత్ర రాసిన బుక్స్ అన్ని కూడా వీళ్ళు చదవటం వల్ల పిల్లల్లో ఒక ఆలోచన జ్ఞానం పెరుగుతుంది అనే గొప్ప ఆలోచనతోటి ఈ రోజున ఏ- మనం ఒక amaravati గురించి చెప్పుకుంటున్నాం అండి.
ఉమ్, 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 ఉమ్,
మొన్న వైజాగ్ లో యోగా డే చేశారు, గిన్నీస్ బుక్ రికార్డ్ అది.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత పేరెంట్స్ టీచర్స్ మీటింగ్, నిజంగా కనీ విని ఎరుగని రీతిలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు యువ నాయకుడు, పిల్లల తల్లిదండ్రుల యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఇక్కడ పిల్లలకి టీచర్స్ కి మధ్య ఉండాల్సిన ఏదైతే అటాచ్మెంట్ ఉందో అది కూడా ఏ విధంగా పెంపొందించుకోవాలి, పిల్లలకి వీళ్ళిద్దరూ కూడా కలిసి ఆలోచిస్తే పిల్లల్ని ఏ విధంగా వీళ్ళు తీర్చిదిద్దగలుగుతారు.
ఉమ్, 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 ఉమ్,
ఈ రోజున కేవలం వస్తున్నారు స్కూల్ కి, ఏదో చదువుకొని వెళ్ళిపోతున్నారు, హోంవర్క్ ఇస్తున్నాము చేయించండి అంటే కాదు కదా.
ఉమ్,
పేరెంట్స్ టీచర్ మాట్లాడుకున్నప్పుడే పిల్లాడు ఏంటనేది తెలుస్తుంది.
ఉమ్,
కాబట్టి దానికి ఎంత ప్రాముఖ్యతనిచ్చారు, అది ఏ స్థాయిలో మొన్న వాళ్ళు ప్రపంచానికి చూపించారు, ఎంత గొప్పగా జరిగింది. దాదాపుగా లక్షకు పైగే ఆ రోజున కోటి మంది చేశారు కదండి.
అవును.
అంటే ఈ రోజున ఒక గ్రంథాలయమే కాదు, మీరంటున్నట్లుగా ఒక విమానాశ్రయమా, ఒక ఏదైతే మనం చెప్పుకుంటున్నట్లుగా రైల్వే స్టేషన్, మనం ఇప్పుడు ఏషియాలోనే బిగ్గెస్ట్ అని చెప్పేసి విజయవాడ అని చెప్పి ఒకప్పుడు అనుకునేవాళ్ళం బస్ షెల్టర్, అంతకంటే గొప్పగా కూడా అమరావతిని తీర్చిదిద్దబోతున్నారు.
రైల్వే అవును. ఉమ్,
నిజంగా నారా చంద్రబాబు నాయుడు గారి కలలు ఎవరి కోసం అంటే ఇదిగో ఇప్పుడు ఉన్నారు చిన్న చిన్న పిల్లలు. ఈ రోజున గ్రీన్ సిటీగా అంటే ఆ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే పేరుతో కార్యక్రమం పెట్టారు.
ఉమ్.
ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి ఆయన ఫోటోలు దిగుతున్నారు.
ఉమ్.
వాళ్ళే రేపు భవిష్యత్తు రాష్ట్రానికి, వాళ్ళ కోసం ఈయన ఆలోచనలు.
ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో ఈ లైబ్రరీ నిర్మించబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే ఏం చెప్తారు?
దాదాపుగా రెండు లక్షల చదరపు అడుగులతోటి ఈ లైబ్రరీ నిర్మాణం చేపట్టబోతున్నారు.
ఉమ్, ఉమ్.
అదే విధంగా అమరావతితో పాటు ఏదైతే వైజాగ్ మనం స్టీల్ ప్లాంట్ కానివ్వండి అవన్నీ ఉన్నాయో అక్కడ కూడా దాదాపుగా యాభై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అక్కడ కూడా లైబ్రరీని ఏర్పాటు చేయడం జగదాంబ సెంటర్ లో.
ఉమ్, జగదాంబ సెంటర్ ఉమ్,
అంటే ఒక అమరావతితో పాటు కూడా ఇతర ప్లేసెస్ లో కూడా ఉండాలి, ఉంటే అక్కడ ఉన్న ప్రజలకు కూడా దీని వల్ల ఉపయోగం ఉండేది.
ఉమ్.
మనం ఈ రోజు పేపర్ లో చూస్తే అండి, పుస్తక హుండీ అని ఒక ఏర్పాటు చేశారు లైబ్రరీ వాళ్ళు.
ఉమ్. అవును. ఉమ్,
ఏంటి అంటే ఎవరైనా వాళ్ళ ఇంట్లో అసలు చాలా ఓల్డ్ మంచి మంచి ఇంపార్టెంట్ బుక్స్ ఉన్నాయో అవి ఇవ్వటం, వాళ్ళ పేరు రాసి ఇదిగో మేము డొనేట్ చేస్తున్నామని ఆ పుస్తక హుండీ అంటే ఆ దాంట్లో పుస్తకాలు మాత్రమే వేస్తారు, డబ్బులు వేయరు.
ఉమ్, ఉమ్,
హుండీ అంటే మనం మామూలుగా డబ్బులు వేయటం మాత్రమే చూస్తాం, ఇది పుస్తకాలు వేసే హుండీ అనమాట.
ఓకే.
ఒంగోలులో దాన్ని ఏర్పాటు చేశారు. నిజంగా అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా, అంటే ఇప్పుడు మనం అమరావతిలో ఏదైతే చాలా పెద్ద లైబ్రరీని ఏర్పాటు చేసుకుంటున్నామో ఇవన్నీ కూడా దానికి నిజంగా ఒక ఇన్స్పైర్ అనమాట.
ఉమ్, అంటే మనకు అవసరమైనటువంటి పుస్తకాలను అక్కడి నుంచి తెచ్చుకోవచ్చు, మనకు అవసరం లేనటువంటి పుస్తకాలను మనం అక్కడ
ఇవ్వచ్చు. అది ఇంకెవరికైనా ఉపయోగపడుతుందేమో, ఇంకెవరైనా సరే దాని వల్ల యూజ్ అవుతుందేమో వాళ్ళకి.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఇది ఎంత మంచి ఆలోచన.
అంటే చినిగిపోయిన చొక్కా అయినా వేసుకో, మంచి పుస్తకం కొనుక్కునే దానికి జీవితాలు ఏ విధంగా మార్చుకోవచ్చు, జీవితాలను ఏ విధంగా మలుచుకోవచ్చు అన్న దానికి నిదర్శనంగా ఈ రోజున అభివృద్ధి ఒకవైపు అంటే పిల్లల ఆలోచన విధానాన్ని, విజ్ఞానాన్ని ఏ విధంగా పెంచాలి అనే ఆలోచనతో కూడా ముందుకు వెళుతూ ఈ లైబ్రరీ అనేది ఏర్పాటు చేయటం ప్రతి ఒక్కరు కూడా ఉపయోగకరమైంది. చాలా హ్యాపీగా అందరూ కూడా ఫీల్ అవుతున్నారు.